రాష్ట్ర బీసీ సంఘం బంద్ పిలుపు మేరకు గూడూరు మండలంలో బంద్లో పాల్గొనడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం రావడానికి ఎన్నో అబద్ధాలు ఆడి అందులో భాగంగా బీసీలకు కూడా 42% రిజర్వేషన్ కల్పిస్తాం అన్నందుకు బీసీ సంఘాలన్నీ కూడా అటు ఓటేసి వాళ్ళని గద్దెనెక్కించడం జరిగింది. గద్దెనెక్కించినాక ఇవాళ రేవంత్ రెడ్డి తెడు చూపిస్తున్నాడు. బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసింది కూడా పద్ధతి ప్రకారం లేకుండా ఆయనే ఏదో చేసినట్టు చేసి అది ఇలా కోర్టులో కూడా అది కరెక్ట్ కాదనే తేల్చే విధంగా ఉన్నది. కాబట్టి తను అది తప్పనిసరి దాన్ని కేంద్ర గవర్నమెంట్ కూడా దాన్ని అమలు చేయడానికి వాళ్ళ వంతు కూడా వాళ్ళు చేయాలి. ఇలా బిల్లు పెట్టంగానే కాదు, బిల్లులో ఉన్న కారణాలు ఏంటి, అవి ఏ సాధ్యం ఏ అసాధ్యాలు అనేటివి కూడా తెలిసి కూడా వీళ్ళు ప్రజలను మోసగించడానికే ఈ కాంగ్రెస్ పార్టీ నాటకాలు ఆడుతున్నది. ఆ నాటకాలను కూడా గమనించిన ప్రజలు రాబోయే ఎలక్షన్లలో కూడా వాళ్ళకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విషయాన్ని కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడకుండా అమలు చేసే మాటలే అమలు చేయాలి, అమలు చేసే మాటలే మాట్లాడాలి. కానీ అమలు కాని మాటలు కూడా ఇప్పటికి కూడా అదే ధోరణిలో పోతుంది. అతి త్వరలో కూడా స్థానిక సంస్థల ఎలక్షన్ల మా బీసీ సంఘాలన్నీ ఏకమై రాష్ట్ర గవర్నమెంట్కు బుద్ధి చెప్పే రోజులు దగ్గరకు వచ్చినాయని ఇందు మూలంగా టీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
గూడూరు మండల కేంద్రంలో బీసీ జేఏసీ పిలుపు మేరకు బీసీలకు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న మొండి వైఖరికి నిరసనగా ఈరోజు గూడూరు మండల కేంద్రంలో బంద్ పాటించడం జరిగింది. ఈ బంద్కు అశేషంగా బీసీ కుల సంఘాల నుండి పెద్ద ఎత్తున పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ బీసీ ఓట్ల కోసం బీసీల దగ్గరికి వస్తారు తప్ప బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ గురించి ఎందుకు మాట్లాడరు? ఇవాళ ఈ చట్టసభలో ఉన్న నాయకులు రెడ్లు వెల్మలు కానీ వీళ్ళు ఎందుకు పట్టించుకుంటారని ఇవాళ, ఎందుకంటే అందరూ శాకాహారులే, రొయ్యల ముళ్ళే ఎక్కడ పోయినా చందంగా ఇలా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ అదే కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇలా మేము మద్దతు ప్రకటిస్తామంటున్నారు. మరి అదేవిధంగా మరి బీసీలకు ఎందుకు రిజర్వేషన్ ప్రకటిస్తలేరో దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉన్నదని బీసీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.